SWEN NETWORK సూటిగా సుత్తి లేకుండా.
మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ ప్రయాణిస్తున్న ప్రైవేట్ విమానం బారామతి విమానాశ్రయంలో ల్యాండింగ్ సమయంలో ప్రమాదానికి గురైంది. ముంబై నుండి బారామతికి వస్తుండగా సాంకేతిక లోపం తలెత్తడంతో విమానం రన్వేపై అదుపు తప్పి బోల్తాపడి మంటల్లో చిక్కుకుంది. ఈ ఘోర ప్రమాదంలో అజిత్ పవార్ సహా ఆరుగురు దుర్మరణం పాలయ్యారు అని డీజీసీఏ వెల్లడించింది.
ఆగ్రాలో పెళ్లికి ఒప్పుకోలేదని మింకీ శర్మ అనే హెచ్ఆర్ మేనేజర్ను ఆమె సహోద్యోగి వినయ్ సింగ్ అత్యంత కిరాతకంగా హతమార్చాడు. ఆఫీసులోనే గొడవపడి కొబ్బరికాయలు కోసే కత్తితో ఆమె గొంతు కోసి చంపి శరీరాన్ని ముక్కలుగా నరికినట్లు విచారణలో తేలింది. తల భాగాన్ని బ్యాక్ ప్యాక్ లో పెట్టుకుని మిగిలిన శరీర భాగాలను గోనె సంచిలో కుక్కి మాయం చేసేందుకు యత్నించగా పోలీసులు అతడిని అరెస్టు చేశారు.
రష్యా ఉక్రెయిన్ మధ్య గత నాలుగు ఏళ్లుగా సాగుతున్న భీకర యుద్ధంలో ఇరువైపులా కలిపి ఇప్పటివరకు సుమారు ఇరవై లక్షల మంది సైనికులు మరణించడం లేదా తీవ్రంగా గాయపడటం జరిగిందని తాజా నివేదికలు చెబుతున్నాయి. ఇందులో రష్యా పన్నెండు లక్షల మంది, ఉక్రెయిన్ ఎనిమిది లక్షల మంది సైన్యాన్ని కోల్పోవడమో లేదా క్షతగాత్రులుగా మారడమో జరిగిందని అంచనా. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఒక యుద్ధంలో ఇంతటి భారీ స్థాయిలో ప్రాణనష్టం జరగడం ఇదే మొదటిసారి అని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
తనపై ఒక మహిళా ఉద్యోగిని చేసిన వేధింపుల ఆరోపణలను ఎమ్మెల్యే ఆరవ శ్రీధర్ స్పందిస్తూ తాను ఎవరినీ వ్యక్తిగతంగా వేధించలేదని, కేవలం విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించిన అధికారులను మాత్రమే ప్రశ్నించానని ఆయన స్పష్టం చేశారు. రాజకీయంగా తన ప్రతిష్టను దిగజార్చడానికి కొంతమంది ప్రత్యర్థులు కుట్ర పన్ని ఫేక్ వీడియోలను సృష్టించి ఆ మహిళతో ఇలాంటి ఫిర్యాదులు చేయిస్తున్నారని ఆయన ఆరోపించారు. ప్రభుత్వం దీనిపై నిష్పక్షపాతంగా విచారణ జరపాలని, నిజానిజాలు త్వరలోనే బయటపడతాయని శ్రీధర్ ధీమా వ్యక్తం చేశారు. ఏ విచారణకైనా తాను సిద్ధమని ఆయన ప్రకటించారు.
ప్రముఖ బాలీవుడ్ గాయకుడు అర్జిత్ సింగ్ ప్లేబ్యాక్ సింగింగ్ కెరీర్కి స్వస్తి పలుకుతున్నట్లు ప్రకటించి తన అభిమానులను షాక్కు గురిచేశారు. జనవరి ఇరవై ఏడున సోషల్ మీడియా వేదికగా స్పందిస్తూ, ఇకపై సినిమాల కోసం కొత్తగా పాటలు పాడబోనని, ఈ ప్రయాణాన్ని ఇంతటితో ముగిస్తున్నాను, అయితే సంగీతానికి దూరం కావడం లేదని, కేవలం సినిమాలకు మాత్రమే పాడటం మానేసి ఇండిపెండెంట్ ఆర్టిస్ట్గా తన సొంత సంగీతంపై దృష్టి పెడతానని ఆయన వివరించారు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ తనను ఎమ్మెల్యే కారులో తీసుకుని వెళ్లి బలవంతంగా రేప్ చేశారని ఒక మహిళ వీడియోలో ఆరోపించడం వైరల్ అయ్యింది. న్యూడ్ ఫోటోలు, వీడియోలు కావాలి అంటూ ఎమ్మెల్యే చేసిన చాటింగ్, వీడియో కాల్ను మహిళా ఉద్యోగి బయటపెట్టారు.
తీవ్ర చలి ప్రభావంతో నయాగరా జలపాతం ప్రాంతంలో ఉష్ణోగ్రతలు మైనస్ ఇరవై డిగ్రీల సెల్సియస్ వరకు పడిపోయాయి. జలపాతం నుంచి లేచే నీటి ఆవిరి మంచుగా మారి చుట్టూ భారీ ఐస్ నిర్మాణాలు ఏర్పడ్డాయి. అయితే నీటి ప్రవాహం ఎక్కువగా ఉండటంతో జలపాతం పూర్తిగా గడ్డకట్టలేదు. ఈ అరుదైన దృశ్యం పర్యాటకులను ఆకర్షిస్తూ శీతాకాల వండర్ ల్యాండ్లా మారింది.
కర్ణాటక కమ్మసాంద్రలో సిగరెట్ లైటర్ విషయంలో జరిగిన చిన్న వాగ్వాదం ప్రాణాలు తీసే వరకు దారితీసింది. క్రికెట్ మ్యాచ్ అనంతరం మద్యం సేవిస్తున్న సమయంలో ప్రశాంత్, రోషన్ మధ్య తగాదా చోటు చేసుకుంది. అది తీవ్రంగా మారడంతో రోషన్ కారుతో ఢీ కొట్టగా ముప్పై ఐదేళ్ల ప్రశాంత్ అక్కడికక్కడే మృతి చెందాడు.
పంజాబ్ పోలీస్ మాజీ డీఐజీ అయిన ఎనభై ఎనిమిది ఏళ్ల ఇంద్రజిత్ సింగ్ సిద్ధు చండీగఢ్లోని సెక్టర్ నలభై తొమ్మిది ప్రాంతంలో గత పదేళ్లకు పైగా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఊడ్చి చెత్త తొలగిస్తూ ప్రజలకు ఆదర్శంగా నిలుస్తున్నారు. అధికారుల సహాయం లేకుండా స్వయంగా ఈ సేవ చేస్తున్న ఆయన వీడియో వైరల్ కావడంతో దేశవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. తన నిరంతర సామాజిక సేవలకు అన్సంగ్ హీరో కేటగిరీలో పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్నారు.
న్యూజిలాండ్తో టీ ట్వంటీ సిరీస్ కోసం విశాఖపట్నం చేరుకున్న భారత క్రికెట్ జట్టు స్థానిక వరుణ్ ఐనాక్స్ థియేటర్లో బోర్డర్ టూ సినిమాను వీక్షించింది. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, కోచ్ గౌతమ్ గంభీర్తో సహా జట్టు సభ్యులంతా కలిసి ఈ దేశభక్తి చిత్రాన్ని చూస్తూ కాసేపు సేదదీరారు. ఇటీవల విడుదలైన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకోవడంతో ఆటగాళ్లు కూడా థియేటర్లో సందడి చేస్తూ కనిపించారు.
సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్పే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.